శాంతి చర్చల కమిటీ ఏదైతే చేస్తున్నటువంటి ప్రక్రియ ఉందో దీన్ని సిపిఐఎంఎల్ massline పార్టీగా పూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. మావోయిస్ట్ పార్టీ చాలా స్పష్టమైనటువంటి ప్రకటన ఇచ్చింది. అంటే దేశంలో ఉండేటటువంటి పరిస్థితులు, దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మారణ హోమాలు, ఈ నేపథ్యంలో అవసరమైనటువంటి స్థితిలో వాళ్ళు చాలా స్పష్టంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కగార్ పేరుతో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా, జార్ఖండ్, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చేస్తున్న హత్యాకాండలను, నరసంహారాన్ని నిలిపివేయాలని, సాయుధ బలగాల కొత్త క్యాంపుల ఏర్పాటును ఆపివేయాలని ప్రతిపాదిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రతిపాదనలపై సానుకూలంగా స్పందిస్తే మేం తక్షణమే కాల్పుల విరమణ ప్రకటిస్తాం. ఇది చాలా ఆహ్వానించదగినటువంటి ప్రకటన. మావోయిస్ట్ పార్టీ చాలా స్పష్టంగా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఎంత విద్వేషపూరితంగా రాజ్యాంగాన్ని కాదనటము, ఫెడరలిజాన్ని కాదనటము, అసలు ఎలాంటి హక్కులు లేకుండా, ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేస్తుండేటటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ఉందో ఆ దాన్ని చాలా స్పష్టంగా భారతదేశ ప్రజానికి చెప్పింది. అయితే వాళ్ళు వాళ్ళ సిద్ధాంతం ప్రకారం, ఆ పార్టీ సిద్ధాంతం ప్రకారం ఈ దేశాన్ని మార్చడానికి, ఈ దేశంలో ఉండే ప్రజల్ని విముక్తులు చేయడానికి వాళ్ళకు సిద్ధాంతాన్ని ఎంచుకున్నారు. ఆ సిద్ధాంత ప్రాతిపదికన ఆ పార్టీ పనిచేయడానికి దానికి పూర్తి రైట్ ఉన్నది. మరి ప్రభుత్వానికి ఏమున్నది? ప్రభుత్వానికి ఒక రాజ్యాంగం ఉన్నది. రాజ్యాంగం ఉన్నప్పుడు ఆ రాజ్యాంగంలో ఉండేటటువంటి పీఠిక, రాజ్యాంగంలో ఉండేటువంటి లక్ష్యాలు వాటికి అనుగుణంగా పరిపాలన చేయ చేయాల్సి చేయాల్సిన పరిస్థితి దానికి ఉంటుంది. కానీ ఈరోజు ఇంతకుముందు హరగోపాల్ సార్ చెప్పినట్టుగా నువ్వు దాంట్లో ఉండే ఏ ఒక్క అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా తుపాకీ ఉందంటే చట్టబద్ధంగా నువ్వు అరెస్ట్ చేయాలి. తుపాకీ సంగతి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? తుపాకీ ఎవరి చేతుల్లో ఉన్నా ఎవరి దగ్గర ఉన్నా అరెస్ట్ చేయడానికి నీకు ఫుల్ అధికారం ఉన్నది, అది రాజ్యాంగం నీకు ఇచ్చింది. కానీ అది దాని పేరు మీద ఈరోజు వాళ్ళు శాంతి ప్రకటనకు కూడా ఎందుకు చేస్తున్నారు అంటే, కగారు పేరు మీద ఈరోజు ఆదివాసీ మొత్తం సమాజాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేదా నగరాల్లో ఉండే, పట్టణాల్లో ఉండేటటువంటి మేధావులని లేదా ప్రగతిశీల కాముకుల్ని కూడా ఈ పేరు మీదనే, జస్ట్ ఫర్ ఈ పేరు మీదనే వాళ్ళు పూర్తిగా అంతం చేద్దామనేటటువంటి ఒక ప్రక్రియ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి ఇది ఇది ఇక్కడే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇంతకుముందు మన వాళ్ళు మాట్లాడినట్టుగా ట్రంప్ చాలా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఏమి అమెరికలు అరమరికలు లేకుండా సూటిగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉన్నది.
సూటిగా ఏంటి, ఇంతకుముందు మన శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, గాజాలో నేను రిసార్ట్ కడతా అంటున్నాడు, ఇరవై లక్షల మందిని తొలగించి రిసార్ట్ కడతా అంటున్నాడు. అది కూడా ఏది కాదు, హోటల్ రిసార్ట్ కడతా అని మాట్లాడుతున్నాడు. ఇంత విచ్చలవిడిగా ఇంత నగ్నంగా మాట్లాడుతున్నటువంటి ఈ స్థితుల్లో ఎవరు ఏం పట్టుకోవాలా ఏం పట్టుకోకూడదు అనేటువంటి చర్చ మనది కాదు. మనం ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి, ప్రభుత్వం తన తనకుండేటటువంటి పరిమితుల్లో తాను పని చేయకుండా ఈరోజు ఎదురుగా ఉండేటటువంటి ప్రశ్నించే వాళ్ళని, అడిగే వాళ్ళని, కోరే వాళ్ళని హత్య చేయటం అనేటువంటిది, అది కూడా పూర్తిగా మానవ హన హననం చేయటం అనేటువంటిది, సంహారం చేయటం అనేటువంటిది. వాళ్ళు ఈరోజు ఎట్లయిపోయిందంటే అధికారంలోకి రావడం అంటే రాజరికంలాగా భావిస్తున్నారు. చూడండి, ఇంత మన ఎవరైనా ఇంటి ముందు, మా ఆఫీస్ ముందే ఒక చెట్టు ఉంటే చెట్టు కొట్టాలంటే ఒక ఆరు నెలలు మేము ప్రయత్నం చేసినాం. మార్క్స్ భవన్ ముందర విద్యానగర్లో ఒక చెట్టు, అది మామూలు చెట్టే, అది ఇంటికి అడ్డం వస్తుంది, అన్నిటికీ అడ్డం వస్తుంది. అయినా దాన్ని కొట్టాలంటే మేము ఒక ఆరు నెలలు ప్రయత్నం చేసినాం. మా మహేష్ కూడా ఉన్నాడు ఇక్కడ. అంటే నేను అనేది ఒక చెట్టు కొట్టాలంటే ఆరు నెలలు ప్రయత్నం చేస్తే ఈయనకి ఈరోజు ముఖ్యమంత్రి షిప్ వస్తే వంద ఎకరాల్ని నాలుగు రోజుల్లో బుల్డోజర్లు పెట్టి ఖతం చేసి పారేసి, కోర్టు ప్రజలు చెబితే తప్ప ఆగని పరిస్థితి. అంటే ఎంత విచ్చలవిడిగా ఈరోజు మాట్లాడుతున్నటువంటి, అంటే వాళ్ళు చేస్తున్నటువంటి స్థితి మనకు కనపడుతున్నది. అందుకనే ఈరోజు సమాజం ఎట్లా ఉంది అనేటటువంటిది చాలా స్పష్టంగా మనకున్నది. ఇవి అనేక విషయాలు. అంటే దీన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఒక శాంతి భద్రతల సమస్యగా భావించేటటువంటి స్థితిని తీసుకొచ్చారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. సామాజిక ఉద్యమాలు లేదా విప్లవోద్యమాలు అనేటటువంటివి ఆర్థిక, రాజకీయ, సామాజిక ఉద్యమాల్లో భాగంగా వస్తున్నటువంటివి. ఈ సమాజంలో ఇన్ని సంవత్సరాల తర్వాత, దశాబ్దాలు దశాబ్దాలు దాటిన తర్వాత కూడా అసలు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు ఎనభై కోట్ల మందికి మేము బియ్యం ఇస్తున్నామని. ఏమి నీ దరిద్రం, ఈ భారతదేశ దరిద్రం? ఇన్ని కోట్ల, నలభై కోట్ల ఎకరాలు, వంద కోట్ల మంది పనిచేసే శ్రామికులు ఉన్న ఈ దేశంలో నువ్వు ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాను ఎదలు కొట్టుకోవడం అంటే ఏంటి దేశం? నేను ఇది మూడవ ఆర్థిక వ్యవస్థగా చేస్తా దీన్ని అని మాట్లాడటం అంటే ఏంటి అసలు? దీంట్లో ఏం కనబడుతుంది మనకు? అంటే ఇవి చాలా మనమంతా ఆలోచించాల్సిన అంశాలు ఉన్నాయి ఇక్కడ. అందుకనే ఇవి వాళ్ళు చేస్తున్నటువంటి హింస ఏదైతే, అంటే వాళ్ళు ప్రభుత్వాలే, నేను అనేది మనం ప్రశ్నించడము, ఇప్పుడు ప్రైవేటు వాళ్ళు చేయడం అనేటువంటిది హింసకి ప్రభుత్వాలు అరికట్టడము చట్టబద్ధంగా కోర్టులు ఉన్నాయి, మాట్లాడడం అనేటువంటిది ఉంటుంది. కానీ అట్లా కాకుండా ప్రభుత్వాలు ఓపెన్గా గతంలో ప్రైవేటుగా సాల్వజుడుమని పెట్టి మొత్తం అందరినీ ఖతం చేసే కార్యక్రమం పెట్టారు. ఈ అది ఈ అధికారం మనకి ఎవరిచ్చారు అంటే అంటే ఒక రాజ్యాంగబద్ధంగా పరిపాలించిన పరిపాలించాల్సిన వాళ్ళు ఇట్లాంటి స్థితిని తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గంగా ఉన్నది. ఫిర్బి అయినప్పటికీ కూడా మనం ఈ ఈ పేరు మీద వాళ్ళు మొత్తం సమాజాన్ని విధ్వంసం చేసి లేదా మొత్తంగా దీన్ని లేకుండా చేసేటటువంటి ఒక ప్రక్రియ ఏదైతే అది జరగదు, జరగబోదు. అయినప్పటికీ కూడా ఒక ఒక సందర్భంలో దీన్ని ఆపడం కోసం వాళ్ళు చాలా స్పష్టంగా ప్రకటించినప్పుడు ప్రభుత్వం దాన్ని, అంటే అన్ని ప్రభుత్వాలు కూడా అదే మాట్లాడినాయి, ఇది ఆర్థిక రాజకీయ అని అని చెబుతూనే అణిచివేతకు పూనుకున్నాయి. సరిగ్గా ఈరోజు వాళ్ళు అట్లా ఒక అప్పీల్ చేసినప్పుడు ప్రభుత్వాలు చాలా స్పష్టంగా స్పందించాలా, దాని వైపున మాట్లాడాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా దీని ముందుకొచ్చి అట్లా మాట్లాడేటట్టుగా యావత్ సమాజం కూడా దీని పట్ల ముందుకు రావాల్సి, ప్రశ్నించాల్సిన ప్రభుత్వం మెడలు వంచి ఈ రకమైనటువంటి చర్చలు జరిగేటట్టుగా ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడిని, అంటే ఇది కూడా ఒక చైతన్యవంతం అవుతుంది. ఈ ఈ ఈ హక్కు కూడా ప్రజలు స్వాదిస్తే ఆస్వాదిస్తే అది కూడా ఆ రకంగా ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శాంతి కమిటీ చర్చల ప్రక్రియ ఏదైతే కొనసాగుతుందో దీన్ని massline పార్టీగా పూర్తిగా ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. దీంట్లో మా పాత్ర కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.